హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. నా పేరు ప్రియాంక. సచివాలయంలో వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్గా అయితే నేను వర్క్ చేస్తున్నాను. ఫస్ట్ టైం ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫీజ్ రియంబర్స్మెంట్ గురించి అప్డేట్ ఇవ్వడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంకి సంబంధించి ఫీజ్ రియంబర్స్మెంట్ arrears, అదే పెండింగ్ అమౌంట్ ఏదైతే ఉందో దానికోసం సర్వే అయితే స్టార్ట్ అయింది. దీనికోసం మీ సచివాలయంలోనే వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం జరుగుతుంది. లేదంటే మీరే కూడా మీ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ సర్వే యొక్క పర్పస్ ఏంటి అని చూసుకున్నట్లయితే, ఎవరైతే కాలేజ్కి అమౌంట్ పెండింగ్ అమౌంట్ అనేది చెల్లించి ఉంటారో వారికి అయితే మదర్ అకౌంట్లో కానీ లేకపోతే స్టూడెంట్ అకౌంట్లో కానీ అమౌంట్ అనేది రిలీజ్ చేస్తారు. ఎవరైతే కట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి వచ్చి కాలేజ్ అకౌంట్లో అయితే అమౌంట్ అనేది క్రెడిట్ చేస్తారు. వీరి యొక్క జ్ఞానభూమి మొబైల్ యాప్ లాగిన్లో మీరు ఫీజు కట్టిన అమౌంట్, డేట్, ఫోటో అనేది తీసుకొని మదర్ కానీ స్టూడెంట్ కానీ అథెంటికేషన్ ఇచ్చి సబ్మిట్ అయితే చేస్తారు. జ్ఞానభూమి మొబైల్ యాప్లో arrears survey twenty twenty three twenty four అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే total number of students, surveyed count, not surveyed count ఉంటుంది. Not surveyed count మీద క్లిక్ చేస్తే స్టూడెంట్స్ లిస్ట్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో ఒక దాని మీద క్లిక్ చేసినట్లయితే student name, mother name, college name, course details అవన్నీ ఉంటాయన్నమాట. Total fee for the course thirty five thousand me total fee అనుకోండి. అందులో ఫస్ట్ క్వార్టర్ కింద eight thousand seven fifty release చేశారనుకోండి. బ్యాలెన్స్ అమౌంట్ అనేది ట్వంటీ సిక్స్ టూ ఫిఫ్టీ అనేది ఉంటుంది. Did the student paid balance amount to the college అనేసి అడుగుతారనమాట. అంటే బ్యాలెన్స్ అమౌంట్ ఏదైతే twenty six thousand two fifty అనేది ఉంటుందో అది కాలేజ్కి కట్టేశారా అనేసి అడుగుతుంది. ఎస్ అంటే కట్టేసి ఉంటే ఎస్ అని, లేదు అంటే నో అనేసి సెలెక్ట్ చేస్తాము. నో అని సబ్మిట్ చేసినట్లయితే not పెయిడా, డిస్కంటిన్యూ, లేకపోతే స్టూడెంట్ డెత్ అనేసి ఆప్షన్స్ అనేది ఉంటాయి. ఎస్ మీద క్లిక్ చేసినట్లయితే ఫుల్లీ పెయిడా, పార్షియల్లీ పెయిడా అనేసి అడుగుతుంది. ఫుల్లీ పెయిడ్ అంటే రిసిప్ట్స్ ఫుల్లీ పెయిడ్ అనేసి పెట్టి స్టూడెంట్ ఆర్ మదర్ అథెంటికేషన్ ఇచ్చి సబ్మిట్ చేస్తాము. లేదా పార్షియల్లీ పెయిడ్ అనేసి ఉంటే దానికి సంబంధించిన రిసిప్ట్స్ అప్లోడ్ చేసి స్టూడెంట్ ఆర్ మదర్ దగ్గర అథెంటికేషన్ ఇచ్చి సబ్మిట్ అనేది చేస్తాము. ఒకవేళ ఫీజు మీరు కట్టిన ఫీజు రిసిప్ట్స్ దారిపోతే లేదు అంటే ఎలా అంటే నో డ్యూస్ అనేసి కాలేజ్లో ఇస్తారు. అడిగితే నో డ్యూ సర్టిఫికేట్ ఇస్తారు. దాన్ని సబ్మిట్ చేస్తే సరిపోతుంది. last date అనేది ఇంకా ఎక్కడ మెన్షన్ చేయలేదు. మీరు వీలైనంత త్వరగా అయితే చే కంప్లీట్ చేసుకోండి. ఫైవ్ టు సెవెన్ డేస్లో అనేది మీరు కంప్లీట్ చేసుకోండి. ఎవరు చేయించుకోవాలి అంటే second year, third year and fourth year ఎవరైతే పాస్డ్ అవుట్ ఉంటారో వాళ్ళు వాళ్ళైతే కంప్లీట్ అనేది ఈ సర్వే అయితే చేసుకోవాలి. ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి అయితే ఇది అవసరం లేదు. ఎందుకంటే ఇది ఎరియర్ అమౌంట్ రిలీజ్ చేయడం కోసం జరుగుతున్న సర్వే కాబట్టి ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి అయితే ఇది అవసరం లేదు.
హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్ అనేది రిలీజ్ చేయడం కోసమే ఈ సర్వే అనేది చేస్తున్నారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you అండి. Thank you for watching.